మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ యొద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తికి తన సన్నిధి తోడుగా ఉంచి తిరిగి ఆయన మాటలు వినగలిగే స్థితి గ్రహించగలిగే హృదయము దేవుడు మనకిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో పరలోకమందున్న తండ్రికి చిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏం మాటలైతే నియమించాడో, వెలిగించాలనుకుంటున్నాడో ఒకదాన్ని దాన్ని కానీ ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఒక మాట రాయబడింది. తన ప్రాణమును రక్షించు చూడు కోరుకోవారు దానిని పోగొట్టుకును. అంటే తన ప్రాణమును రక్షించుకోవాలని ఎవడైనా భూమి మీద అనుకుంటే దాన్ని శాశ్వతంగా పోగొట్టుకుంటాడు పోగొట్టుకుంటాడు. నా నిమిత్తం, సువార్త నిమిత్తం తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకుంటాడు అన్నాడు. అంటే ఇక్కడ దేవుడు ఒక మాట చెప్పాడు, తనను తాను ఎవరైతే కాపాడుకోవాలా, తన ఆరోగ్యం ఉండాలా, తన ప్రాణం ఏ ప్రమాదాలు లేకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలనుకుంటాడో అట్టివాడు శాశ్వతంగా తనను తానే పోగొట్టుకుంటాడంట దేవుని పిల్లరా. తనను తాను పోగొట్టుకోవటం అంటే ఇంక అది తిరిగి సంపాదించుకోలేనిది, తిరిగి తెచ్చుకోలేని పరిస్థితుల్లో పోగొట్టుకుంటాడు అని చెప్పాడు మహానుభావుడైన యేసుక్రీస్తు వారు. కానీ ఎక్కడికి పోగొట్టుకుంటాడు అంటే తను పరము నుంచి భూమి మీదకి వచ్చాడు, పరము నుంచి భూమి మీదకి వచ్చాడు కనుక తిరిగి పరలోకమునికి వెళ్ళే ఒక అవకాశం లేకుండా శాశ్వతంగా తనను తానే పోగొట్టుకొని కోల్పోయి తనకు తెలియని ఒక లోకానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది నాయన అని చెప్పి ఒక మాట చెప్తున్నాడు. నా నిమిత్తము అంటే పరలోకం నుంచి వచ్చిన నా నిమిత్తము, పరలోకమందున్న దేవుని వర్తమానము నిమిత్తము నువ్వు చేత పట్టుకొని వెళ్ళినప్పుడు ఒకవేళ నీకు ప్రమాదము గారు జరిగి నీ ప్రాణమును పోగొట్టుకుంటేనైనా దాన్ని శాశ్వతంగా నిన్ను నువ్వు దక్కించుకుంటావు. ఎందుకు? అది నీవు పోగొట్టుకున్న పరలోకమందున్న దేవుడు ఏం చేస్తాడంటే శాశ్వత కాలము నీ ఆత్మను నీకు ఇచ్చేస్తాడు, నీ స్వాస్థ్యము నీకు ఇస్తాడు, తిరిగి ఆయన మహిమలో నిత్యము నివసించే ఒక అవకాశం నీకు ఉంటుందని చెప్పాడు దేవుని పిల్లరా. కనుక తన కోసం తను అంటే మన కోసం మనం ప్రయాసపడితే దాన్ని శాశ్వతంగా పోగొట్టుకుంటాం. దేవుని కోసం కానీ పోగొట్టుకుంటే అది నిత్యము మనం దక్కించుకొని బ్రతుకుతామని దేవుడు ఈ మాటలు తెలియచేస్తున్నాడు. కనుక దేవుని నిమిత్తం, దేవుని సువార్త నిమిత్తము మనం ప్రాణము పోయినా పర్వాలేదు, నిత్య జీవం నిత్య మహిమలో పోయే అవకాశం మనకుంటుందని ఈ మాట ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. కనుక ఈ మాటల ప్రకారం బ్రతికి మన ప్రాణాన్ని సువార్త నిమిత్తం అవసరమైతే పోగొట్టుకొని దాన్ని దక్కించుకునే వారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు.
ఈ లోకంలోనైనా సంపాదన నిమిత్తం నా తండ్రి ప్రయాసపడి మా ప్రాణం మేము పోగొట్టుకుంటేనైనా మమ్మల్ని మేము పోగొట్టుకొని నిత్య నరకానికి వెళ్ళిపోతాం తండ్రి. సువార్త నిమిత్తం నీ నిమిత్తం కానీ మేము ప్రాణం పెట్టగలిగితే దాన్ని తిరిగి దక్కించుకుంటామని నీ వాక్యము ద్వారానైనా మాకు సెలవిచ్చున్నావు కనుక నా తండ్రి, ఈ మాటల వలన ప్రతి బిడ్డను మీరు వెలిగించండి తండ్రి, వెలుగు జ్యోతులుగా మార్చమని అడుగుతూ తండ్రి, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా తండ్రి నీ నిమిత్తం సువార్త నిమిత్తం బ్రతికి ప్రాణాలు కోల్పోయి నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటే భాగ్యమేమై ఎవడు కూడా ఏ ఒక్క ఆత్మ కూడా నశించి పోగొట్టుకోకుండా కన్నా తండ్రి నీ సన్నిధానానికి భూమి మీద బిడ్డలందరూ తిరిగి వచ్చినట్లు కృపచూపమని అడుగుతూ నా తండ్రి, ఎంతమంది అయితే నీ మాటలకు లోబడి నిన్ను కనుగొనలేక ఇంకా చీకటి సంబంధాలుగా బ్రతుకుతున్నారు అట్టి బిడ్డల కృపతో జ్ఞాపకం చేసుకొని నీ కొరకు బ్రతికి ప్రాణం పోగొట్టుకొని నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.